హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో loksabhaSpeaker ఓం బిర్లా గారి గురించి విందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం బిర్లా గారు పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఇరవై మూడున శ్రీకృష్ణ బిర్లా శకుంతలాదేవి దంపతులకు జన్మించారు. తను కోటాలోని ప్రభుత్వ కామర్స్ కళాశాల నుంచి మాస్టర్స్ డిగ్రీని పొందారు. తర్వాత అజ్మీర్లోని మహర్షి దయానంద సరస్వతి విశ్వవిద్యాలయం నుంచి కామర్స్ డిగ్రీని పొందారు. రామ మందిరం నిర్మాణ ఉద్యమంలో పాల్గొన్నందుకు గాను బిర్లా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని జైలు శిక్షను అనుభవించారు. తను శాసనసభ్యునిగా ప్రారంభించారు. రెండు వేల మూడు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా రాజస్థాన్ రాష్ట్రంలో నుంచి కోటా దక్షిణ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. తను భారత కాంగ్రెస్ అభ్యర్థి శాంతి ధరివాల్ను పదివేల నూట ఒక్క ఓట్ల మెజార్టీతో ఓడించారు. తర్వాత రెండు వేల ఎనిమిది సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తను ఇరవై నాలుగు వేల మూడు వందల ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి రామ్ కిషన్ వర్మ చేతిలో ఓడిపోయారు. పార్లమెంట్ సభ్యునిగా ఎంపిక కాక తను ముందు అతను రెండు వేల పదమూడు సంవత్సరంలో మూడవసారి అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థి పంకజ్ మోహ్రాను యాభై వేల ఓట్ల మెజార్టీ తేడాతో ఓడించారు. తను రెండు వేల మూడు నుంచి ఎనిమిది సంవత్సర పదవీ కాలంలో రాజస్థాన్ ప్రభుత్వం పార్లమెంట్ సెక్రటరీగా వ్యవహరించారు. తను పార్లమెంట్ సభ్యునిగా పదహారు పదిహేడవ లోక్సభ సభ్యునిగా కోట రాజస్థాన్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపికయ్యారు. పదహారవ లోక్సభ సామాజిక న్యాయం సాధికారత కొరకు ఎమర్జెన్సీ కన్సల్టేటివ్ స్టాండింగ్ కమిటీ సభ్యునిగా వ్యవహరించారు. పదిహేడవ లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. తను ఒక క్రియాశీలక పార్లమెంట్ సభ్యునిగా రాజస్థాన్ ప్రాంతం పార్లమెంట్ నుంచి వర్గ పరిధిలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. అందులో ఫరీదాన్ అనే కార్యక్రమాలు రెండు వేల పన్నెండు సంవత్సరంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా తను బట్టలు, పుస్తకాలు సమాజంలో బలహీన వర్గాలు ప్రజలకు అందజేయడం వలనే రక్తదాన శిబిరాలను నిర్వహించారు. తను పేద ప్రజలకు ఉచితంగా భోజనాలు, మందులు సరఫరా కార్యక్రమం కూడా సామాజిక సేవను నిర్వహించారు. తను ప్రస్తుతం లోక్సభ లోక్సభ స్పీకర్గా రెండోసారి ఎన్నికై రికార్డును సృష్టించారు. స్పీకర్ ఓం బిర్లా గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.